హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కిచెన్లో రోజు ఉపయోగపడే సూపర్ టిప్స్ అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే ఉన్న ఈ చిన్న ట్రిక్ మీ వంట రుచినే మార్చేస్తుందండి. అన్నీ చక్కగా అద్భుతంగా పనిచేసే అద్భుతమైన టిప్ అండి. చివరి టిప్ అయితే తప్పకుండా ట్రై చేయాల్సిందే, అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం.
మన ఇళ్లల్లోనే ఉన్న కొన్ని పదార్థాలు మన ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చగలవు అని మీకు తెలుసా? ప్రతిరోజు వాడే కూరగాయలు, మసాలాలు ఇవి కేవలం రుచి కోసం కాదు. చాలామంది తెలియక తప్పు వాడు తప్పుగా వాడుతున్నారు. అందుకే ప్రయోజనం రావడం లేదు. ఈరోజు నేను చెప్పే టిప్స్ మీరు ఎక్కడా వినలేరు. డాక్టర్లు కూడా ప్రతిసారి చెప్పరు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ ఇంటి కిచెన్ మీ హాస్పిటల్గా మారుతుంది. ఇక్కడ మరి మీరు గమనించవలసింది ఏంటంటే మంచి మంచి టిప్స్ అయితే ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్పులు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టిప్ నెంబర్ వన్, ఆలుగడ్డ నీళ్లు పారబోసు పారబోయవద్దు. ఆలుగడ్డ నీళ్లు ఉంటాయి కదండి, అంటే మనం ఉడకపెట్టుకున్న తర్వాత అవి పాడేస్తూ ఉంటాం. అవి పారబోయకుండా ఇలా ట్రై చేయండి. అన్నం వండినట్టు ఆలుగడ్డ ఉడికించిన తర్వాత నీళ్లు పారేస్తున్నారు కదా, ఆ నీళ్ళల్లో పొటాషియం, విటమిన్ బి ఉంటాయి. ఆ నీళ్లను చల్లార్చి మొక్కలకి పోస్తే మొక్కలు వేగంగా పెరుగుతాయి. జుట్టు మనం జుట్టు కడిగేటప్పుడు చివరగా ఆ నీటిలో రిసం చేస్తే జుట్టు మెరుస్తుంది. ఇది చాలామందికి తెలియదు. టిప్ నెంబర్ టూ, ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో పెట్టడం పెద్ద తప్పు. చాలామంది ఉల్లిపాయ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెడితే ఉల్లిపాయల్లోని న్యాచురల్ షుగర్స్ పెరిగి రుచి మారుతుంది. గాలి వెళ్ళే బుట్టలో ఉంచాలి. కట్ చేసినటువంటి ఉల్లిపాయ మాత్రం ఫ్రిడ్జ్లో కవర్ చేసి పెట్టాలి. టిప్ నెంబర్ త్రీ, అరటిపండు తొక్కను పారవేయొద్దు. అరటిపండు తిన్నాక తొక్క పారేస్తున్నారా? అయితే ఇది మీకు తెలీదు. ఈ సీక్రెట్ వింటే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. తొక్క లోపల భాగంతో పళ్ళ మీద రెండు నిమిషాలు రుద్దితే పళ్ళు పసుపు తగ్గుతుంది. అంటే గార పెట్టిన అటువంటి పళ్ళు మనకి చక్కగా ఆ గార అనేది పోతుంది. ముఖంపై రుద్దితే స్కిన్ గ్లో వస్తుంది. ఆ అరటి తొక్కను ముఖంపై రుద్దామనుకోండి, మంచి గ్లో వస్తుంది. ఇది సింపుల్ కానీ పవర్ఫుల్ టిప్ అండి. టిప్ నెంబర్ ఫోర్, పెరుగు ఇలా తింటే బొజ్జ తగ్గుతుంది. రాత్రి పెరుగు తింటే మంచిది కాదు అంటారు, కానీ మధ్యాహ్నం పెరుగులో చిటికెడు వాము పొడి కలిపి తింటే జీర్ణక్రియ వేగంగా పెరుగుతుంది. ఇది మీకు తెలుసా? తెలిసితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మధ్యాహ్నం పెరుగులో చిటికెడు వాము పొడి కలిపి తింటే జీర్ణక్రియ వేగంగా పెరుగుతుంది, గ్యాస్ తగ్గుతుంది, బొజ్జ అంటే కడుపు ఉబ్బరం తగ్గుతుంది, మనకి గ్యాస్ అనేది రాకుండా మనకి హెల్ప్ అవుతుంది అనమాట వాము. సో మనం పెరుగన్నంలో కొంచెం వామి పొడిని కలిపి తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మరి వాతం అలాంటివి కూడా కొట్టేస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్, కారం తినడం పూర్తిగా మానేయొద్దు. చాలామంది కారం ఆరోగ్యానికి హానికరం అంటారు, కానీ మితంగా తింటే మెటబాలిజం వేగం పెరుగుతుంది, ఫ్యాట్ బర్నింగ్కు హెల్ప్ చేస్తుంది. అంటే పూర్తిగా మానేయకూడదు. టిప్ నెంబర్ సిక్స్, పాత అన్నం సీక్రెట్ తెలుసా మీకు? పెద్దవాళ్ళని అడిగితే చెప్తారండి పాత అన్నం గురించి. అసలు మన ఇంట్లో మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని అడగండి, అసలు దాని సీక్రెట్ ఏంటో చెప్తారు. రాత్రి మిగిలిన అన్నం ఉదయం పారవేయొద్దు, నీళ్ళల్లో నానబెట్టి అందులో ప్రొబయోటిక్స్ పెరుగుతాయి, గట్ హెల్త్కి మంచిది, శరీరానికి కూడా కూలింగ్ ఇస్తుందండి. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో దానిలో మనం మిగిలిన అన్నం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ దానిలోనే ఎక్కువగా పోషక విలువలు అనేవి ఉంటాయి. సో మనం పెద్ద పెద్ద మందులు కొనుక్కుంటూ ఉంటాం, కానీ మన కిచెన్లో ఉన్నటువంటి చిన్న చిన్న టిప్స్ అనేది సీక్రెట్ టిప్స్ మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి secret health and kitchen tips కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కిచెన్ మన హాస్పిటల్ అనుకోండి. చక్కగా మన ఇంట్లోనే ఇలాంటివి మందులు యూజ్ చేయకుండా మన కిచెనే ఒక మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ టిప్స్ మీలో ఎంతమందికి ఇష్టమో, మరి మీకు నచ్చాయా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టిప్స్ మీకు ముందే తెలిసి ఉంటే చిన్న కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.